హాయ్ గైస్, రోచన్కి ఏమైందని ఒక వీడియో పెట్టాను కదా. యాక్చువల్లీ ఏమైందంటే బిఫోర్ సంక్రాంతి హాలిడేస్కి వన్ డే ముందు రోచన్ స్కూల్లో ఫంక్షన్ చేస్తూ ఉన్నారు. సో ఏం చేశాడంటే షర్ట్కి షర్ట్ కొట్టుకున్నాడు. ఆల్రెడీ నేను కొట్టాను, బట్ మళ్ళీ వినుకోకుండా తీసుకొని కొట్టుకున్నాడు. రోచన్ రోహన్ ఇద్దరు నోట్లో వేలు పెట్టుకుంటూ ఉంటారు. సో దానివల్ల ఏమైపోయిందంటే రోచన్ నోట్లో వేలు పెట్టుకోవడం వల్ల కడుపులోకి వెళ్ళిపోయేసి ఇన్ఫెక్షన్ అయిపోయింది. దానివల్ల రోచన్కి ఫుల్ వామిటింగ్స్, తర్వాత మోషన్స్ కూడా అయ్యాయి. వన్ డేలోనే ఒక 20 టైమ్స్ అలా వెళ్ళాడు. బ్లడ్ కూడా వచ్చింది మోషన్లో. నాకైతే చాలా భయం వేసేసింది. తర్వాత తిరుపతికి తీసుకెళ్ళిపోయాను. అక్కడ మా ఓన్ బ్రదర్ ఉంటాడు, తను పీడియాట్రిషియన్ అనమాట. సో తర్వాత మా బ్రదర్ ఏం చేశాడంటే తనకి సెలైన్ పెట్టేశాడు, యాంటీబయాటిక్ అవన్నీ వేసేసి. సో 2 డేస్లోనే రోచన్ రికవర్ అయిపోయాడు. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను మా అన్నయ్య ఉండడం వల్ల. చూడండి, ఇలా రోచన్కి ఇలా బ్లడ్ వచ్చేసింది అనమాట మోషన్లో. నాకు అందుకే చాలా అంటే చాలా భయం వేసేసి మా అన్నయ్య దగ్గరికి తీసుకెళ్ళిపోయాను. ఇప్పుడైతే హ్యాపీగా ఉన్నాడు రోచన్.